హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీకోసం ఈరోజు కొత్త టిప్తో వచ్చేసానండి. అది ఏంటా అనుకుంటున్నారా? ఏం లేదండి, లైట్స్ అండి. లైట్స్ మన యూట్యూబర్స్కి మెయిన్గా లైటింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సో దానికోసం ఎక్కువ ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరం లేకుండా నేను మీకు ఒక చిన్న ఈజీ టిప్తో ఈ లైట్ని ఎలా తయారు చేసుకోవాలో మీకు ఈజీగా చూపిస్తున్నాను. అది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ ప్లీజ్ అండి, మా సబ్స్క్రిప్షన్స్ పెరగాలి అని కోరుకుంటున్నాను. ప్లీజ్ మీ అందరికీ వీడియో కనుక నచ్చినట్లయితే ముందు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసేసేయండి. ఏమైనా టిప్స్ ఇవ్వాలి అనుకుంటే మాత్రం మా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తారని నేను అడుగుతున్నాను. మీకు ఏదైనా స్పెషల్గా అనిపిస్తే నాకు ఒక టిప్ కూడా ఇవ్వచ్చు ఇన్ కామెంట్ సెక్షన్లో. అలాగే మనం ఇప్పుడు ఏం చేస్తున్నాము అంటే ఒక చిన్న ట్వంటీ రూపీస్ పాట్లో అలాగే శాండ్ వేసుకొని దాంట్లో ఒక స్టిక్ని పెట్టి దానిపైన సిమెంట్ని వేస్తున్నానండి. ఆ సిమెంట్ వేయడం వల్ల అది స్ట్రాంగ్గా ఉంటుంది. సో స్టాండ్స్ అన్నీ చాలా కొన్నానండి, కొని విసిగిపోయాను. ఇంకా కొత్తది కొనడానికి నాకు ప్రాణం రాలేదు. సో ఏం చేద్దామా అని ఆలోచిస్తుంటే నాకు ఈ ఐడియా వచ్చిందండి. సో వెంటనే నేను ట్వంటీ రూపీస్ పెట్టి ఆ పాట్ ఆ ముందు ఇంటి ముందు సిమెంట్ చేస్తుంటే వాళ్ళని కొంచెం అడిగి తెచ్చుకుని ఇగోండి ఇంత సింపుల్గా తయారు చేస్తున్నాను. మీకు కనుక ఈ పాట్ నచ్చినట్లయితే యూట్యూబర్స్ ఫాలో అయిపోండి. అండ్ వెరీ లో బడ్జెట్ అండి. మనం నేను మొన్న స్టాండ్ కొందామని వెళ్ళి అడిగితే చాలా రేట్ చెప్పాడండి కూడా, దానికి కూడా అంత స్ట్రాంగ్నెస్ అనిపించలేదు. సో దానికోసం నేను ఈ ప్లాన్ స్టార్ట్ చేసేసాను. మీకు కనుక నచ్చిందా అండి? చాలా సింపుల్ ట్రిక్ అండి, ఏం లేదు. జస్ట్ ఆ చిన్న పాట్లో ఆ శాండ్ వేసి దానిపైన రాడ్ని ఉంచి దాని పక్క నుంచి మనం సిమెంట్ చేసేసి అది కొంచెం స్ట్రాంగ్ అవుతుందండి నెక్స్ట్ డేకి. కొంచెం కాదు, చాలానే స్ట్రాంగ్ అయ్యింది. సో అది బ్యాలెన్స్ చేస్తుంది మనకి. లైట్ అనేది లైట్ వెయిట్గానే ఉంటుంది కాబట్టి ట్యూబ్ లైట్. సో దానివల్ల మనకి చాలా మంచి లైటింగ్ అనేది వస్తుంది. టూ ఫిఫ్టీ రూపీస్ ఏమో అయిందండి లైట్కి. నేను బయట మార్కెట్లో స్టాండ్తో సహా అడిగితే వాడు నాకు టూ థౌజండ్ రూపీస్ స్టాండ్ చెప్పాడు. సో నేను టూ ఫిఫ్టీ రూపీస్లోనే ఆ స్టాండ్ని తయారు చేసుకున్నానండి, వెరీ బ్రైట్ లైటింగ్తో. అది కూడా రింగ్ లైట్ అన్నాడు, చాలా సింపుల్గా ఉంది, చిన్నది కూడా మళ్ళాని. నేను లాస్ట్ టైం ఒక లైట్ స్టాండ్ కొన్నాను అమెజాన్లో, అదంతా వర్కౌట్ అవ్వలేదండి, త్రీ ఫోర్ టైమ్స్కి ఇరిగిపోయింది. సో దీన్ని చూద్దామని ఇది ట్రై చేశానండి. తక్కువ బడ్జెటే కాబట్టి పాడైపోయిన ప్రాబ్లం లేదండి. టూ థౌజండ్ పాడైపోతే ఎంత బాధ అండి. చూడండి, చాలా సింపుల్గా ఇంట్లో మీకు మీరుగా తయారు చేసుకునే చిన్న లైట్ స్టాండ్ అండి. మీరు బర్త్డే పార్టీస్లో కూడా దీన్ని యూజ్ చేసుకోవచ్చు, లైక్ స్టాండ్ ఇలా కూడా పెట్టుకోవచ్చు మీకు. లేకపోతే ఏదైనా టవల్స్ లాంటివి ఎండలో ఆరేసుకోవాలి అన్నా కూడా ఈ స్టాండ్ మనకి యూజ్ అవుతుందండి.
సో మీరు మాత్రం ఇలాంటి మంచి మంచి టిప్స్ని తెలుసుకోవాలనుకుంటే అందరూ వింటున్నారు, చూస్తున్నారు, వ్యూస్ అయితే వస్తున్నాయండి. ప్లీజ్ సబ్స్క్రిప్షన్ కూడా చేయండి. And thanks for watching. And ఇంకా మళ్ళా ఆలస్యం ఎందుకు, దీనిలో మంచి మంచి మోడల్స్ కూడా వస్తున్నాయండి. అలాగే ఇక్కడ చూడండి, ఇలాంటి రెండు స్టాండ్స్ ఉండడం వల్ల ఒక స్టాండ్ వచ్చి సెల్ఫీ స్టిక్కి యూజ్ అవుతుందండి. ఇంకొకటి వచ్చి మనకి పెద్ద లైట్, చిన్న లైట్ అవసరం పడుతుంది. లేదంటే మనం లైక్ బ్యాక్ డ్రాప్ కర్టెన్ లాంటిది యూజ్ చేస్తే రెండు రెండిటికి సంబంధించి అటాచ్ చేసుకోవచ్చు. లైక్ కర్టెన్ని కూడా డ్రాప్ చేసుకోవచ్చు, లేకపోతే గ్రీన్ మ్యాట్ వేసుకోవచ్చు, అలాగే బ్యాక్ బ్యాక్గ్రౌండ్ డెకరేషన్స్ చేసుకోవచ్చు. అలా ఆర్ట్కన్నీ యూజ్ అవుతుంది. దీని తర్వాత కంటెంట్లోకి మేము వెళ్ళేటప్పుడు మీకు దీని యూజెస్ని నేను మీకు తప్పకుండా చూపిస్తానండి. చూడండి, చాలా ఈజీ అండి, ఇది చాలా ఈజీ అయిన పద్ధతి. మీకు కనుక నచ్చిందా? అలాగే దీన్ని ఇంకో విధంగా కూడా వాడచ్చండి. అది ఏ విధంగా అంటే, మనం రోజు చేయకపోయినా పూజలు ఎప్పుడెప్పుడన్నా చేస్తూ ఉంటాము, మండపాలు పెట్టుకుంటూ ఉంటాము. వినాయక చవితి, దుర్గా పూజ, శివుని పూజ, కార్తీక మాసంలో అలాగే అయ్యప్ప పూజలు, ఇలాంటివి మా మంచి మంచి పూజలు చేస్తూ ఉంటాం. దానికి కొంచెం చిన్నగా మందిరం ఏర్పాటు చేసుకోవాలని అనుకుంటాం, కానీ మన బడ్జెట్లో అవ్వదు కాబట్టి అది చేయలేకపోతాం. కానీ ఇలాంటి స్టాండ్స్ ఉండడం వల్ల మనం అలాంటి పూజ టైంలో జై లైక్ డెకరేషన్స్కి, లేకుంటే ఫ్లవర్స్ని డ్రాప్ చేయడానికి, బెలూన్స్కి, డెకరేషన్కి చాలా అంటే చాలా బాగా యూజ్ అవుతుందండి. ఇవి మీ ఇంట్లో ఉండడం వల్ల చాలా హ్యాపీగా మనం ఈజీగా డెకరేట్ అనేది చేసేసుకోవచ్చు. ఇంకా నీట్గా కనిపించాలి అంటే చూడండి, నేను చిన్న చిన్న మా మా ఇంట్లో దొరికిన ఆ చిన్న చిన్న ప్లాంట్స్ని కూడా పెట్టేశాను. చాలా అందంగా ఉంది. ఆ రింగ్ లైట్ లాస్ట్ పాత పాత స్టాండ్ అండి. ఆ పాత స్టాండ్ ఇరిగిపోయిందని కొత్త స్టాండ్ కొనటానికి వెళ్తేనే వాడు బిల్లు పగిలిపోయేంత వేసాడండి. భయం వేసి రిటర్న్ వచ్చేసి ఇది ప్లాన్ చేశాను. నా నా ఐడియా కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి కూడా ఆ ఐడియాస్ని షేర్ చేయండి. సో బడ్జెట్ ఫ్రెండ్లీ కాబట్టి మీరు తప్పకుండా చేస్తారు. మా వీడియోస్ మీకు నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా మంచి మంచి కంటెంట్తో మీ ముందుకు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు నచ్చితే మాత్రం తప్పకుండా మీ ఫ్రెండ్స్కి షేర్ చేస్తారని నేను నమ్ముతున్నాను. ఇంకేంటండి ఆలస్యం, మీరు కూడా వెళ్ళి చిన్న చిన్న పార్ట్స్, అది ఏం లేదండి, పాట్ వచ్చి ట్వంటీ రూపీస్ నర్సరీలో దొరుకుతుంది. అలాగే శాండ్ వచ్చి మీకు ఎక్కడంటే అక్కడే దొరుకుతుంది. సిమెంట్ మీకు బయట కన్స్ట్రక్షన్ లేకపోతే వెళ్ళి మార్కెట్లో వన్ కిలో సిమెంట్ తీసుకుని తెచ్చుకుని ఇలా చేసుకోవచ్చండి. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఆ స్టాండీస్ని తయారు చేసుకోండి. మీ ఇల్లుని అలాగే వీడియోస్ని అందంగా తీసేసేయండి. ఏమంటారు? మా ధ్రువన్ చూస్తున్నాడండి ఈ వీడియోస్.
తనకి చాలా ఇంట్రెస్ట్గా ఉంది కాబట్టి నేను ఈ ఛానల్ స్టార్ట్ చేశాను. మీ అందరికీ కూడా మా ధ్రువన్ని టాలెంట్ని పరిచయం చేద్దామనేసి. అండ్ మూవీస్ అంటారా, కామన్గా వెళ్తున్నాం డైలీని. దాంతోపాటు ఇది స్టార్ట్ చేయడానికి కారణం ధ్రువన్ ఇంట్రెస్టే అండి. ఇంత హార్డ్ వర్క్ మీ అందరికీ నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ వేసుకోండి. మీ అందరికీ తక్కువ బడ్జెట్లో అయిపోవాలని ఈ స్టాండ్స్ని నేను తయారు చేస్తున్నానండి. నా యొక్క ఇంట్రెస్ట్ కూడా ఉందండి దీంట్లోని. హ్యాపీగా అనిపిస్తుంది వర్క్ అంతా. చాలా బాగుంది కదండి, పెద్దగా చిన్నగా చేసుకోవచ్చు. ఇది మన ఇంట్లో ఎక్కడైనా ఏ కార్నర్లో అయినా సెట్ అయిపోతుంది. ఇది కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి, thanks for watching. ఇదిగోండి లైట్. ఈ లైట్ని నేను ఫ్రీ ఫిక్స్ చేయించేసుకున్నానండి కొన్న దగ్గరే. అతనే మొత్తం అంతా కలిపి టూ లైట్స్కి త్రీ హండ్రెడ్, వన్ లైట్కి త్రీ హండ్రెడ్ రూపీస్ అయిందండి. టూ లైట్స్కి కూడా ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అయ్యింది. ఆ పాట్స్కి ఫిఫ్టీ రూపీస్ అయింది. టోటల్ మొత్తం రెండు లైట్ స్టాండ్స్ అండ్ అలాగే ఒక సెల్ఫీ స్టాండ్, మొత్తం మూడు స్టాండ్లకి కలిపి నాకు నైన్ హండ్రెడ్ రూపీస్ అయిందండి. అదే ఒక్క స్టాండ్కి మనకి టూ థౌజండ్ రూపీస్ అంటే మనం దగ్గర దగ్గర ఫైవ్ థౌజండ్ ప్లస్ చేంజ్ చేసి చేంజ్ సేవ్ చేసామని నేను అనుకుంటున్నాను. మీ అందరికీ కూడా నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూడండి, ఇప్పుడు మనం దీన్ని కదలకుండా ప్లాస్టర్ వేసేసుకుందామండి. ప్లాస్టర్ వేసుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా వేసుకోండి. ప్లాస్టిక్ కదా, కొంచెం స్లోగా తిప్పండి. సో అప్పుడు మనకి నీట్గా కనిపిస్తుంది. తర్వాత మనం ఎక్కడ కావాలంటే అక్కడ దీన్ని పెట్టేసుకోవచ్చు. లైట్ కూడా చాలా బాగుందండి, చాలా వెలుతురుగా ఉంది. నెక్స్ట్ వ్లాగ్స్లో కూడా మీకు ఈ ఈ జర్నీ చూపించేస్తాను. దీన్ని మేము ఎలా వాడుతున్నాం, ఎంతలా వాడుతున్నాం అనేది, దీని యూజ్ ఏంటి, పర్పస్ ఏంటి అన్నీ. అలాగే ధ్రువన్కి మ్యాక్సిమం మా పని అమ్మాయి వచ్చిందండి. తను బిజీ, నా పని నేను, తన పని తను చేసేసుకుంటాము. సో ఈ విధంగా మన ప్లాస్టర్ని ప్రిపేర్ చేసేసుకున్నాము. దాంతోపాటు నీట్గా టేప్ చేసుకోవడం వల్ల ఆ లైటింగ్ కూడా చాలా కాంతివంతంగా ఉంటుందండి. సో ఇంకేంటండి విశేషాలు? మీ అందరికీ కనుక మా వీడియోస్ నచ్చుతున్నాయో లేదో మాకు తెలియాలంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. మరి ఎందుకంత ఆలస్యం చేస్తున్నారు? చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయట్లేదు. ప్లీజ్ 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 ఒక లైక్ అండ్ షేర్ చేస్తే మీ సొమ్మేం పోదు కదండి. Thanks for watching.
చూసారా ఇంత నీట్గా టేప్ చేశాను. కానీ కత్తెర దొరకలేదని గరిటె పెట్టి కొట్టానండి. మా వాడు, అమ్మా నువ్వు ఇంత పని చేసావు లాస్ట్లో ఇరగొడతావా ఏంటి అనేసి అన్నాడు అండి. నవ్వు వచ్చిందండి, దానికే నవ్వుతున్నాను. అలాగే ఈ వెనకాల బ్యాక్గ్రౌండ్లో వాయిస్ బాగా వచ్చి నేను వాయిస్ రికార్డ్ ఇచ్చానండి. మీకు కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే మా లైట్ ఎలా ఉందో కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తేనే కదా నాకు వీడియోస్ ఏంటి ఎలా చేయాలి అనేది అర్థమవుతుంది. స్టార్టప్ కాబట్టి మీ అందరికీ నచ్చుతుందేమో నచ్చవేమో అని భయపడుతూ చేస్తున్నామండి. ఇంకా పోను పోను మీలాంటి వాళ్ళందరూ ఎంకరేజ్మెంట్ చేస్తుంటే మాకు మరిన్ని వీడియోలు చేయాలని చాలా కాన్సన్ట్రేషన్తో ఉన్నామండి. సో ప్లీజ్ సబ్స్క్రైబ్, లైట్ పెట్టేసుకోండి, అలాగే ఎంజాయ్ చేసేయండి లైట్స్తో. ఎంత బాగుంటుందో అండి లైట్, చీకటిగా
ఫైనల్ రిజల్ట్స్ చూస్తారా? చూడండి చూడండి మా లైట్ ఎంత ముద్దు ముద్దుగా ఉందో. మీకు గనక నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thanks for watching. See how bright. Thank you. Bye bye.